ఒరే మణి, మనల్ని ఇక్కడెవరైనా చూస్తే మన బండారం మొత్తం బయటపడిపోతుంది. అమ్మగారి కర్రతో పడే దెబ్బలు మరో ఎత్తు. గుర్తుంది కదా ఆ కర్ర దెబ్బ?
బాగా గుర్తుంది. ధని, నా దగ్గర బయటపడడానికి ఒక ఉపాయం ఉంది.
ఏంటది?
మనల్ని ఎవరైనా చూస్తే అప్పుడు మనం మన కళ్ళు మూసేసుకుందాం. మనం మన కళ్ళు మూసేసుకుంటాం కదా, అప్పుడు నాలుగు వైపులా కేవలం అంధకారం మాత్రమే ఉంటుంది. అప్పుడు మనల్ని ఎవరు చూడలేరు.
నీ ఉపాయం ఎంతో అద్భుతంగా ఉంది మణి, పద వెళదాం.
పద పద.
వీళ్ళిద్దరు ఇక్కడ ఏం చేస్తున్నారు?
తెలీదు. రామను పిలు.
ఏయ్ మణి, మనల్ని ఎవరూ చూడటం లేదు కదా?
అరే ఎలా చూస్తారు? నాలుగు వైపులా అంధకారమే కదా. మౌనంగా ఉండు, మౌనంగా ఉండు.
నాకు వీళ్ళిద్దరి గురించి బాగా తెలుసు. వీళ్ళనెవ్వరూ చూడలేకపోతున్నారని వీళ్ళిద్దరూ అనుకుంటున్నారు. కానీ ముందు నేనొకటి తెలుసుకోవాలి, అసలు వీళ్ళిద్దరూ ఇక్కడ ఏం చేస్తున్నారు? అమ్మా శారదా, ఏమిటిది? నువ్వు ఇంటి పనులవి ఏమైనా చేస్తున్నావా లేదా?
రోజంతా నేను పనులు చేస్తూనే ఉంటాను కదా, కానీ మీరు నాకు ఎప్పుడు ఒక సహాయం కూడా చేయరు. కానీ ఇప్పుడేమో
అయ్యో, నా ఉద్దేశం ఏంటంటే ఈ ఈ ఈ మురికి నీళ్లు ఇక్కడ ఎందుకున్నాయి? వెళ్ళు వెళ్ళి వీటిని బయట పారేసిరా.
తీసుకోండి.
అదే చెప్తున్నాను, ఈ మురికి నీళ్లు తీసుకుని బయట పారబోసిరా, పారబోసేయ్.
ఓ అదా, ఇప్పుడే పారపోసిస్తాను.
అయ్యో, ఈ చెత్త కూడా ఇక్కడే పెట్టావు, ఇది కూడా బయట పారేసిరా.
అమ్మా, నీ కర్ర కూడా నీలాగా ముసిలిదైపోయింది. దాన్ని కొంచెం గాలిలో ఆడించు, అటు ఇటు ఊపు, దులుపు, తిప్పు, అప్పుడు శుభ్రం అయిపోతుంది. చాలు చాలు అమ్మా, ఇంక చాలా ఆపు, చాలా ఆపు. నీ కర్ర ఇప్పుడు శుభ్రం అయిపోయింది. ఇక కొంచెం మజ్జిగ తీసుకురాకూడదు?
మజ్జిగ? ఏం మజ్జిగ?
అదే చేసావు కదా, చాలా బాగుందన్నాను. అందులో నువ్వు వెన్న కూడా తీయలేదుగా.
ఓ, ఆ మజ్జిగ.
అదే సరే విను, అందులో కొంచెం పంచదార కూడా వేసేయి, తాగడానికి చాలా తీయగా ఉంటుంది.
ఓ, పంచదార ఇప్పుడే తీసుకొస్తాను.
త్వరగా తీసుకురా. వచ్చేసింది మజ్జిగ. మజ్జిగ ఎంత కమ్మగా ఉన్నాయంటే ఈ మాటల్లో చెప్పలేను. ఇది తాగితే భలే ఆనందంగా ఉంటుంది.
రండి రండి, మజ్జిగ తాగుదాం.
అయ్యో ఇప్పుడే కాదు, ముందు మీరు నాతో పాటు లోపలికి పదండి, మీకు ఒక చక్కటి వస్తువు చూపించాలి. పదండి పదండి. ఇక ఈ మజ్జిగని మనం ఇక్కడే పెట్టి వెళ్దాము.
అబ్బా, మణి మణి, వాళ్ళు వచ్చేలోపు పద వెళ్ళిపోదాం.
ఉండు ఉండు దరి, కనీసం ఈ తీయటి మజ్జిగైనా తాగి వెళ్దాం.
కమ్మటి వెన్న తీయని మజ్జిగ.
కారం కారం, మంట మంట,
కారం కారం, మంట మంట
<laughs> కానీ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, వీళ్ళిద్దరూ అసలు ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? వీళ్ళ ఉద్దేశం ఏమిటి?
మంట మంట, నీళ్ళు నీళ్ళు.
కారం కారం, నీళ్ళు నాకు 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 కారం, నాకు
అయ్యో గురువు గారు, నీళ్ళు ఇవ్వండి నాకు, నాకివ్వు.
ఇలా చేయడానికి మీకెంత ధైర్యంరా?
బెల్లం బెల్లం బెల్లం
బెల్లం బెల్లం బెల్లం బెల్లం గురు
అసలు మీరిద్దరూ ఏం మాట్లాడుతున్నారు?
కావాలి గురుగారు, బెల్లం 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 నాకివ్వు నాకివ్వు నాకు
బెల్లం కావాలి గురువు గారు, బెల్లం నాకు, నాకివ్వు బెల్లం.
రే మూర్ఖపు వెధవల్లారా, వరుణమాల ఈ మిఠాయిని కాకి కోసం పెట్టిందిరా. ఇక మీ ఇద్దరిని భస్మం చేసేస్తాను.
గురుగారు గురుగారు,
గురుగారు క్షమించండి గురువుగారు, నోరు మంటగా ఉంది గురువుగారు.
ఇంతకీ అసలు మీరు కారం ఎందుకు తిన్నారు?
అయ్యో గురువుగారు, మేము మజ్జిగే తాగాం.
మజ్జిగలో కారం ఎందుకు ఎక్కువ ఉంటుందిరా?
లేదు గురువుగారు, కారంలోనే మజ్జిగ కలిపి ఉంటారు.
ఏంట్రా మజ్జిగ కారం మజ్జిగ కారం అంటున్నారు? మీరు నేను చెప్పిన పని పూర్తి చేయడానికి వెళ్ళారా లేక మజ్జిగ తాగడానికి వెళ్ళారా?
గురుగారు, మజ్జిగ తాగడానికి ముందు తమరు చెప్పిన పని పూర్తి చేశాం.
అవును గురుగారు, పని అయిపోయింది.
అలాగా, లేవండి.
చెప్పిన పని పూర్తయిందా?
అవును గురుగారు.
నాకు చాలా సంతోషంగా ఉందిరా. వెళ్ళండి, వెళ్ళి ఏమైనా తినండి. వెళ్ళండి వెళ్ళండి.
అలాగే తింటాం గురుగారు.
రామకృష్ణ పండితుడా, ఇక చూద్దాం నువ్వు ఎలా కాపాడుకుంటావో నీ పిలకని.
సరిగ్గా సమయానికి వచ్చారు. జాలం తీసేయండి.
జాలమా? ఇప్పుడు మనకి వ్యతిరేకంగా జాలం ఎవరేశారు?
సాలెపురుగు తీసుకోండి.
ఏమిటి సాలెపురుగున?
అయ్యో, కర్ర తీసుకొని బూజు దులపండి.
బూజు ఎక్కడుంది?
అక్కడే ఉంది కదా.
ఎక్కడా?
అయ్యో ఇదిగోండి ఇక్కడ.
ఎక్కడా? భలే భలే, చూడు నువ్వే స్వయంగా బూజు దులిపేశావు. నువ్వు ఎంత సమర్థవంతంగా ఇంటిని శుభ్రంగా ఉంచుతావో.
రామా, గాయపడ్డ సింహం తోక మీద కాలు పెట్టకూడదు, అది దాడి చేసేస్తుంది.
బంధు, శారద ఆడసింహం అయితే నేను సింహరాజుని.
నేనేమో నీ తోకని.
నువ్వు తోకవి కాదు, జూలువి. జూలు.
అయితే జూలుని జాగ్రత్తగా చూసుకో. ఉదయం నుంచి ఆకలితో ఉన్నాను, కొంచెం నూనె పట్టించు.
లామా, ఇదేంటి?
ఇది మల్లెలతో చేసిన నూనె. ఇది రాసుకోగానే మంత్రముగ్ధులైపోతారు.
ఎవరు? మహిళలా?
అరే, నేనేమీ అనలేదు. నేను కేవలం ఏదో ఆత్మ చాలా సంతోషిస్తుందని చెప్పాను. ఆత్మకి ఆనందంగా అనిపిస్తుంది.
నాకు కూడా ఇవ్వవా?
చిప కుండప, జిడ్డు మోకాల జుట్టుకి మల్లె నూనె ఎవరూ రాయరు. నాటితోడే వివా అంట.
మల్లె నూనె రాసుకొని స్త్రీలని ఆకర్షించాలా?
లేదు లేదు, అంటే స్త్రీలు వాళ్ళంతటి వాళ్ళ ఆకర్షితులైతే నేనేం చేస్తాను, అవునా కాదా? అరే శారదా, నా నూనె.
ఇంటికి స్త్రీలు వస్తారు కదా, వాళ్ళని ఆనందింపు చేయడానికి మల్లె నూనెతో మొత్తం ఇల్లంతా తుడుస్తాను.
అయ్యో వద్దొద్దు, నువ్వు అలా చేయడానికి వీల్లేదు. మరి నేను నా తలకి ఏం రాసుకుంటాను? వద్దు, అయ్యో వద్దు, అయ్యో అయ్యయ్యో, ఏం నువ్వు చేసింది? ఇప్పుడు నేను తలకి ఏం రాసుకోవాలి?
నూనెంతా నీళ్ళలో పోసేశాను. కావాలంటే మీ తలని కూడా తుడుస్తానండి.
చెప్పాను కదా, గాయపడ్డ సింహం తోకని కాలుతో తొక్కకూడదు అని. నీ కారణంగా నేను ఆకలితో ఉండాల్సి వస్తుంది.
నువ్వు నోరుముయ్.
నేనైతే అసలు ఏమీ అనలేదు.
నేను నీతో మాట్లాడటం లేదు, నేను అతను ఏమీ అనలేదు. నువ్వు చేసింది అసలు ఏం బాలేదు శారదా.
కానీ చేసేశాను కదా, ఇప్పుడేం చేస్తారు?
నేను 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 నేను
ఏంటి నేను నేను అంటున్నావు? పిచ్చి పట్టిందా ఏంటి? ఇప్పుడేం చేస్తావు?
నేను ఏమీ చేయను. మిత్రమా, పండ్లు తీగానే ఉన్నాయి కదా?
చాలా తీయగా ఉంటాయి.
అలాగా, అయితే ఇది కూడా ఇచ్చే.
రామకృష్ణ తల మీద ఇంకా పిలకెందుకుంది?
చూస్తుంటే గురువుగారు నూనె ప్రభావం చూపించడానికి ఇంకా కాస్త సమయం పట్టేట్టుంది. ఓర్పుగా ఉండండి.
రామా!
ఆచార్య, తమరు నా పిలకెందుకు లాగుతున్నారు?
లేదు అంటే ఊరికే సరదాగా పీకానంతే.
ఏమిటి సరదాగానా?
సరదాగా?
ఆచార్య తాతాచార్యుల వారు ప్రజల యోగక్షేమాలు తెలుసుకోవడానికి వచ్చారు, ఏదో సరదాగా. మా గురువు గారి ముందే ధరలు పెంచి పళ్ళమ్ముతున్నావా దుష్టుడా?
నీకు ఎంత ధైర్యం! మా గురువుగారు నిన్ను కారాగృహంలో పడేస్తారు. పారిపో, పారిపో.
వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
అయ్యో అయ్యో బాబు,
రామకృష్ణ పండితుల వారు, తమరి పిలకెలా ఉంది?
ఏమిటి?
మేమన్నదానికి అర్థం తమరి ఆరోగ్యం ఎలా ఉంది అని.
ఆరోగ్యం అయితే బానే ఉంది గురువుగారు.
మాకు తమరి ఆరోగ్యం అంత బాగున్నట్టుగా అనిపించడం లేదు.
అది ఏంటంటే రాత్రి సరిగ్గా నిద్ర పట్టలేదు, తల కొంచెం నొప్పిగా అనిపిస్తోంది. పైగా ఈ రోజు నేను నూనె కూడా.
నూనె నూనె గురుగారు, విన్నారా? మేము చెప్పాం కదా, మేము చెప్పాం కదా.
నన్ను కొట్టడం ఆపు.
ఏమైంది ఆచార్య?
అయ్యో ఏమీ లేదు, అది మేము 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 ఊరికే చర్చించుకుంటున్నాం. తమరికి విశ్రాంతి చాలా అవసరం. కూర్చోండి కూర్చోండి కూర్చోండి.
ఎందుకు?
కూర్చోండి కూర్చోండి, విశ్రాంతి తీసుకోండి.
సరే.
విశ్రాంతి తీసుకోండి.
రామా!
తమరు అసలు ఏం చేస్తున్నారు ఆచార్య?
నీ ఆరోగ్యం గురించి తెలుసుకున్నాం కదా, ఇప్పుడు పిలకెలా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నాం. మాతో ఎవరో అన్నారు పండితుడి బుద్ధి అతని పిలకలోనే ఉంటుందట.
నేను కూడా విన్నాను గురువుగారు.
అరే వినడమేంటి, అది నిజమే. కానీ ముసలోడు ఈ రోజు నా వెనకెందుకు పడ్డాడు?
నువ్వు నోరు.
ఏంటి ఏంటి ఏమన్నావు?
మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు ఆచార్య.
అలాగా. రామకృష్ణ పండితుల వారు మీ తల భారంగా ఉంది అన్నారు కదా, దాని గురించి వివరంగా చెప్పండి. మాకు చాలా సంతోషం, అంటే దిగులుగా ఉంది.
ఏం చెప్పమంటారు గురువుగారు, తల ఒక్కటే కాదు మొత్తం ఒళ్ళంతా నొప్పిగా ఉందని అనుకోండి. బహుశా నిన్న రాత్రి నిద్ర సరిపోయినట్టు లేదు.
అరే ఏం చూస్తున్నారు? కాళ్ళు చేతులు నొక్కండి రామకృష్ణకి.
అలాగే గురువుగారు.
అలాగే గురువుగారు, అలాగే.
ఇక్కడ కొంచెం, ఇక్కడ కూడా, ఇక్కడ కూడా. నాకు మంచినీళ్ళు కావాలి.
వెళ్ళు, వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా.
ఇక్కడ ఇంకా గట్టిగా.
తమరేం దిగులు పడకండి, తమరి శరీరానికి ఉన్న నొప్పులన్నీ తగ్గిపోతాయి.
మంచిది.
తీసుకోండి, మంచినీళ్ళు తాగండి.
ఇప్పుడు ఎలా అనిపిస్తోంది?
చాలా బాగున్నట్టు అనిపిస్తుంది ఆచార్య, ధన్యవాదాలు.
నాకు కూడా ధన్యవాదాలు చెప్పే అవకాశం ఇవ్వు. నూనె పట్టించు.
నూనె తీసుకోవడానికి వెళ్తున్నాను, సాయంత్రం దాకా ఓపిక పట్టు.
ఇప్పుడు నూనె గురించి తమరేమైనా అన్నారా?
నేనా? అది మల్లె నూనె ఆచార్య, బంగారం ధర పెట్టి అమ్ముతున్నారు.
అయితే మా దగ్గర తీసుకో. మేం పిలకకి నూనె రాయం. మా పిలకుంది చూడు, అది సహజంగానే ఆరోగ్యంగా ఉంటుంది భగవంతుని దయవల్ల.
ఇది చూపించండి.
చూడండి.
విన్నావా బంధు?
పిలకకి నూనె రాయడట, అందుకే ఇంత పెద్ద మోసగాడు.
నువ్వు నోర్మై.
తమరేమైనా అన్నారా?
లేదు లేదు ఆచార్య, ఇంతకు ముందులాగా ఇప్పుడు కూడా మిమ్మల్ని ఏమీ అనలేదు.
అలాగా.
అరే అసలు మీరు ఏం చేస్తున్నారు?
అది తమరి పిలక ఎంత మృదువుగా ఉందంటే దాన్ని ముట్టుకోకుండా అసలు ఉండలేకపోతున్నా.
కానీ మీరు మాటి మాటికి నా పిలకెందుకు పీకుతున్నారు? మీ అందరికీ మీ మీ పిలకలు ఉన్నాయి కదా.
రామకృష్ణ పండితుల వారు చెప్పింది కూడా నిజమే కదా. మీ పిలకలతో ఆడుకోండి.
మీ మీ పిలకలతో ఆడుకోండి. సరే గురుగారు, నాకు ఇప్పుడే బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. నాకు ఇక అనుమతినివ్వండి, వెళ్ళొస్తాను. ప్రణామాలు.
నమస్కారం.
విషయం ఇంకేదో ఉంది బంధు. ధనిమణి పొద్దున్న ఇంటికి వచ్చారు, ఇప్పుడేమో నిన్ను మాటిమాటికి పీకుతున్నారు.
అవును రామా.
ఇతని పిలకకైతే అసలు ఏమీ కాలేదు.
గురువుగారు, మేము ఆ వైద్యుడు బ్రహ్మానందుడిని అడిగి వస్తాము, నూనె ఎందుకు ప్రభావం చూపించట్లేదు అని. అప్పుడు వచ్చి తమకు చెప్తాము.
నోరు మూయండ్రా, మీరెందుకు పనికిరారు. మీరేమక్కర్లేదు, మేమే స్వయంగా బ్రహ్మానందుడి దగ్గరికి వెళ్తాం.
నిదానంగా రా గుండప్ప, నేల మీద నూనెతో తుడిచాను కదా, జాగ్రత్త. నూనెతో తుడిచి నాకు నేనే సమస్యలు కొని తెచ్చుకున్నాను. రామా జాతకంలో ఆరవ గ్రహంలో రాహువు ఉన్నారా? తనకి ఎవరు విరుద్ధంగా చేసినా వాళ్ళకే చెడు జరుగుతుందా? ఏంటత్తయ్యా, ఈ విషయం ముందు చెప్పుండొచ్చు కదా. కానీ ఒక మంచి పనైతే జరిగింది. నూనెతో ఇల్లు తుడవడం వల్ల చిన్న చిన్న పురుగులు అన్నీ చచ్చిపోయాయి. పైగా మంచి సువాసన కూడా వస్తుంది. శభాష్ శారదా.
ఇంత దుర్వాసన, ఇక్కడేదో ఎలక చచ్చినట్టుగా వాసన వస్తోంది.
మర్యాదగా మాట్లాడండి వైద్యులు గారు. మా గురువు గారు సుగంధ భరిత అత్తరు వాసన మీకు చచ్చిన ఎలుకు వాసనలా అనిపిస్తుందా చెప్పండి?
గురువుగారు, తమరి రాకతో మా భవనం పావనమైంది గురువుగారు.
ఇటువంటి దుర్గంధ భరిత ప్రయోగశాలని భవనం అంటున్నావా?
గురువుగారు కోపంగా ఉన్నట్టున్నారు, మా వల్ల ఏమైనా పొరపాటు జరిగిందా?
మాకు చాలా ముఖ్యమైన పని కోసం నూనె కావాల్సి వచ్చింది. మా శిష్యులు తీసుకువెళ్లారు, కానీ ప్రభావం చూపించలేదు.
ఇది అసంభవం గురుదేవా. తమరి శిష్యులు ఆ నూనె ప్రభావాన్ని పరీక్షించాకే ఆ నూనె మా దగ్గర నుంచి తీసుకెళ్లారు గురుదేవా.
మమ్మల్ని నమ్మండి గురువుగారు.
మేము నూనెని మార్చేశాం గురువుగారు.
నూనెని మార్చేశారా గురుదేవా? నూనెని మార్చేస్తే నూనె దాని ప్రభావం ఎలా చూపిస్తుంది? కానీ మా దగ్గర ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది గురుదేవా. నేను మీకు ఎలాంటి నూనె ఇస్తానంటే దానితో జుట్టు మాత్రమే కాదు, ఉక్కు కూడా కరిగిపోతుంది గురుదేవా.
గుర్తుపెట్టుకో వైద్యుడా, ఈ నూనె కూడా ప్రభావం చూపించకపోతే మేము నీ జీవితాన్ని నిరర్థకం చేసి పడేస్తాం. ఇదేంటి? మట్టి పాత్రలో ఉన్న పదార్థం ఉక్కునే కరిగిస్తుంది. అద్భుతం, అద్భుతం! ఇదంతా నాకిచ్చే.
గురుదేవా, ఇందులో పసుపు చందనాల మిశ్రమం కలుపుతాను, దానితో మంచి సువాసన వస్తుంది.
కలుపు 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 కలుపు. అదే సువాసన, అదే ఆనందం. మాకెవరో గుర్తుకొస్తున్నారు.
గురుదేవా, రెండు చుక్కలు తమరి వస్త్రాల మీద కూడా వేసుకోండి, అప్పుడు రోజంతా సువాసన వస్తూనే ఉంటుంది.
తప్పకుండా తప్పకుండా ఇవ్వండి. ఈ సువాసన మా సౌదామినిని ఆకర్షించేస్తుంది. నీ ద్వారం వద్ద నిలబడిన ఒక్క జోగి, అతనే కదా నీ ప్రేమ రోగి.
గురుదేవా, ఇటువంటి అనర్థం చేయకండి గురుదేవా. దీని సువాసనకి పాములు ఆకర్షించబడతాయి.
అయ్యో, తమరు పైకెందుకు ఎక్కారు?
అరే, ఏమైంది వైద్యులు గారు? ఎందుకలా కోతిలా పైకెక్కి నిలబడుతున్నారు? అత్తరు పూర్తయిపోయిందనా? మళ్ళీ తయారు చేయండి.
తమరి గురించి కాదు గురుదేవా, పాముల గురించి భయపడుతున్నాను.
అలాగా?
పాములు ఎప్పుడైనా వచ్చేయచ్చు.
పావులా? ఏంట్రా మూర్ఖులారా? నన్ను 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 కూడా ఎక్కనివ్వండి.
వద్దు గురువుగారు, తమరిక్కడికి రాకండి.
ఎవరైనా కాపాడండి, కాపాడండి! ఎవరైనా మమ్మల్ని ఈ పావుల నుంచి కాపాడండి! పావులు వెళ్ళిపోయాయా? మేం తప్పించుకున్నాం. ఇక్కడ ఏం జరుగుతుంది? తప్పుకోండి, తప్పుకోండి. దీనికి కూడా సువాసన వచ్చేసిందా? ఇప్పుడు ఏం చేయాలి? ఈ సువాసన నుంచి ఎలా విముక్తి పొందాలి?
తత్తు, ఎక్కడికలా పరిగెడుతున్నారు? ఆగండి.
ప్రస్తుతానికి మమ్మల్ని వెళ్ళనివ్వండి, రాత్రికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను.
ముందు మాకు సలహా ఇవ్వండి. మమ్మల్ని అరటి పళ్ళు కొనమంటారా లేక కమలా పండ్లా?
ఆ రెండు తీసుకోండి, రెండు అన్నీ తీసుకోండి, అన్నీ తీసుకోండి.
పండ్లు ఉంచటంలో తమరు మాకు సహాయం చేయరా? చూడండి, అందరూ పండ్లు కొనడానికి ఎలా పరుగులు తీస్తూ వస్తున్నారు.
పండ్లు కొనడానికి కాదు, మా ప్రాణాలు కాపాడుకోవడానికి పరిగెడుతున్నాను. తమరు కూడా పరిగెత్తండి, మమ్మల్ని కూడా పారిపోనివ్వండి.
ఎంత అద్భుతమైన సువాసన వస్తుందో.
ఈ సువాసనే మా జీవితాన్ని దుర్భరం చేసేసింది. పరిగెత్తండి, పరిగెత్తండి.
తమరు మా నుంచి పారిపోతున్నారు. తమకి మరో రాజనర్తకి ఎవరో నచ్చినట్లుంది. తమకి తెలుసు కదా, అందరికంటే మేమే అందంగా ఉంటామని.
అందంగా ఉండాలంటే ముందు ప్రాణాలు ఉండాలి కదా. వెళ్ళనివ్వండి, వదలండి, నన్ను వెళ్ళనివ్వండి.
మేము తమరిని వెళ్ళనివ్వం. మేము వెళ్ళనివ్వం.
అయ్యో వదలండి.
తత్తు!
ఓహో, ఈ తాడు చిన్నదైపోయింది, ఇప్పుడేం చేయను? గుండప్పా, ఓ గుండప్పా!
ఏంటి, ఎందుకు కలుస్తున్నావు?
వెంటనే వెళ్ళి తాడు తీసుకురా.
తాదా తాదెక్కుతుంది.
తీసుకో.
ఏంటి?
అత్తయ్య మంచం కింద తాడుంది కదా, వెళ్ళి తీసుకురా.
శారదా, శారదా, ఏమిటిది? నువ్వు నూనెతో ఇల్లు తుడిచావు కదా, ఇది దాని ఫలితమే.